పేటీఎం షేర్లు 20% పతనం, ఆర్బీఐ చర్య తర్వాత చెమటలు. ప్రారంభ ట్రేడింగ్లోనే 20% పతనం. పేటీఎం షేర్లు గురువారం ప్రారంభ ట్రేడింగ్లోనే భారీగా పడిపోయాయి. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బీఐ చర్య తీసుకున్న తర్వాత ఈ పతనం నమోదైంది. ఆర్బీఐ ఉత్తర్వుల ప్రభావం: బుధవారం పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ఫిబ్రవరి 29, 2024 నుంచి కొత్త డిపాజిట్లు స్వీకరించడాన్ని నిలిపివేయాలని ఆర్బీఐ ఆదేశించింది. దీంతో పేటీఎం సంస్థ తన వార్షిక ఆదాయం 300 రూపాయలు -500 కోట్లు తగ్గొచ్చని అంచనా వేసింది. ప్రస్తుత పరిస్థితి: గురువారం ప్రారంభ ట్రేడింగ్లో పేటీఎం షేరు ధర 20% పడిపోయి 608 రూపాయలు మరియు 80 పైసలుకి చేరింది. ఇది 6 వారాల కనిష్ట ధర. ఆర్బీఐ ఉత్తర్వుల వివరాలు: పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ఫిబ్రవరి 29, 2024 నుంచి కొత్త డిపాజిట్లు స్వీకరించకూడదు. ఫండ్ ట్రాన్స్ఫర్లు, ఏఈపీఎస్, ఎంప్స్ లాంటి సేవలు, బీబీపీఓయు, యూపీఐ వంటి సేవలు మాత్రమే అందించాలి. ఇప్పటికే ఉన్న ఖాతాదారులకు వడ్డీ, క్యాష్ బ్యాక్లు, రీఫండ్లు వస్తూనే ఉంటాయి. పేటీఎం వివరణ: పేటీఎం వ్యవస్థాపకుడు విజయ్ శేఖర్ శర్మ ఎటువంటి మార్జిన్ రుణాలు పొందలేదు లేదా తన స్వంత షేర్లను తాకట్టు పెట్టలేదు. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ స్వతంత్రంగా నిర్వహించబడుతోంది. ముఖ్యమైన అంశాలు: ఆర్బీఐ చర్య తర్వాత పేటీఎం షేర్లలో భారీ పతనం. కొత్త డిపాజిట్లపై నిషేధం కారణంగా ఆదాయం తగ్గే అవకాశం. పేటీఎం వివరణ ప్రకారం వ్యవస్థాపకుడు ఎటువంటి ఆర్థిక సంబంధిత తప్పులు చేయలేదు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.